ఏంటి ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు సీఎంగా?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అధికారం ఉంటుంది. Chandrababu నాయుడే ముఖ్యమంత్రి అవుతారు, అందులో అనుమానం లేదు.
ఎందుకని ఎంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు?
అంత ధీమాగా ఎలా చెబుతున్నా అంటే Chandrababu నాయుడు గారి పరిపాలన ఈ పరిపాలన బేరీజ్ చేసుకుంటే ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి పరిపాలన బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, అందరికీ బాగా మేలు జరుగుతుంది. ఇది ఒక వర్గం వాళ్ళకి ఏదో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునేలాగా, ఒక బటన్ నొక్కి పది రూపాయలు బటన్ నొక్కి వంద రూపాయలు కింద నుంచి లాక్కునేలాగా ఉన్న పరిపాలన అవసరం లేదని చెప్పి ప్రతి వాళ్ళు కోరుకుంటున్నారు. ప్రజలందరిది అదే భావన. అది
అంటే మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
సొంగ రోషన్ కుమార్ బాగుంది.
ఎలా ఉంటుంది అన్న ఇక్కడ పోటీ?
సొంగ రోషన్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు తప్పనిసరిగా. తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
ఇక్కడ ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు.
అవును అవును
ఏంటన్న వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందంటారు? అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు?
పుట్టా మహేష్ యాదవ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు, ఖచ్చితంగా గెలుస్తారు. సునీల్ సునీల్ కుమార్ అనే ఆయన ఎవరికీ తెలియదు. పుట్టా మహేష్ గారు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందరికీ నోటెడ్ అయ్యాడు, అందరితోనూ బాగా పరిచయాలు చేసుకుంటున్నాడు, ఇంటింటికి తిరుగుతున్నాడు, వస్తున్నాడు, బాగా నేను పనిచేస్తానని చెప్పని భరోసా ఇస్తున్నాడు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు.
ఆయన ఇమేజ్ ప్రజల్లోకి వెళ్ళిందంటారా?
వెళ్ళిపోయింది. ఆయన పుట్టా మహేష్ ఆయన ఆయన సౌమ్యుడు, మంచివాడు. ఆయన బాగా ప్రతి అందరి బాధలను అర్థం చేసుకుని తీర్చగల ఇది ఉన్నవాడు, క్యాపబిలిటీ ఉన్నవాడు కనుక ఖచ్చితంగా ఆయన వాయిస్ అందరికీ వెళ్ళిపోయింది. ఆయన అంటే అందరికీ మంచి అభిప్రాయం వచ్చింది. ఖచ్చితంగా ఆయన గెలిచి తీరుతాడు.
సరే, ముఖ్యంగా ఇక్కడ పోలవరం ప్రాజెక్టు విషయం ప్రధానంగా మాట్లాడుకుంటే మీ పార్లమెంట్లోకి వస్తూ ఉంది. అసలు ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రధానంగా మీరు ఇక్కడ గెలిపించుకున్న ఎంపీ గారు ఎంతవరకు పోరాటం చేశారంటారు దీన్ని నిర్మించే విషయంలో?
అసలు పోరాటం ఏముందండి, వాళ్ళు ఏం పోరాటం చేశారండి? పోరాటం కాదు, ఏం కాదు, గెలిచారు, కూర్చున్నారు అంతే. అంతా ఆయన ఆయన రివర్స్ అన్నాడు, రివర్స్ టెండరింగ్ అన్నాడు, రివర్స్ అయిపోయింది అది. ఆయన రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్నాడు, మొత్తం రివర్స్ అయిపోయింది అది. అది కనుక పోలవరం ప్రాజెక్టు విషయంలో అతను చేసింది చాలా పెద్ద తప్పు. డెబ్బై శాతం పూర్తయింది. Chandrababu నాయుడు ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం పూర్తయింది, అక్కడే ఉంది. ఎక్కడ వేసిన వంగలో ఎక్కడే ఉంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు ఆ ప్రాజెక్టు దానికి మోక్షం ఇంకెప్పుడైతే చెప్పలేము. అది
సరే, అయితే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారిని గెలిపిస్తే ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, మీ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, అలాగే మీకు ప్రధానంగా ఉన్న సమస్యల విషయంలో తన గళాన్ని పార్లమెంట్లో వినిపించే శక్తి ఉంటుందంటారు ఈయనకి?
ఖచ్చితంగా ఆ శక్తి ఉంటుంది ఆయనకి. వెనకమాల ఆయన మోటివ్ కూడా బాగానే ఉంది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, చింతపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు. వాళ్ళతో మాట్లాడి నిధులు తీసుకొచ్చే కెపాసిటీ కూడా ఈయనకుంది, ఖచ్చితంగా చేసి తీరుతారు. అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఏంటి సార్, ఆఖరిగా ఎన్డీఏ కూటమి ఒకవైపు, వైసీపీ ఒకవైపు, అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు? ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు?
కూటమి పూర్తిగా అధికారంలోకి రాబోతుందండి, వస్తుంది.